Audio Jungle. Audio Jungle.
బురదమయంగా రత్నాపూర్ మల్గి రోడ్. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలోని న్యాల్కల్ మండలం గల రత్నాపూర్ మల్గి వెళ్లే రహదారి చాలా దారుణంగా మారిపోయింది. హాస్పిటల్కి వెళ్లాలనుకుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు కొరకు పట్టించుకునే నాయకుడు కరువయ్యాడు. గత పది సంవత్సరాల క్రితం సురేష్ శెట్కార్ చేసిన రోడ్డు మళ్లీ ఈ రోడ్డు వైపు ఏ అధికారి అయినా కన్నెత్తి చూడటం లేదు. రోడ్డు మీద మొత్తం నీటిమయంగా మారడంతో గుంతలు గుంతలుగా తెలియడం లేదు. దీంతో ప్రయాణికులు వాహనాలు పైనుండి నీటిలో పడిపోతున్నారు. ద్విచక్ర వాహనదారులు నానా తంటాలు పడుతున్నారు. అటు వెళ్లి వాహనాలు నీటిలో నుండి వెళ్లడంతో ఆ నీరు ద్విచక్ర వాహనాలు ఆడుతున్నాయి. రోడ్డు పూర్తిగా చిన్న చెరువును తలపించడంతో వాహనదారులు ఎటు నుండి వెళ్లాలో తెలియడం లేదు. రెండు గ్రామాల రోడ్లు పూర్తిగా ధ్వంసం అవడంతో ఆ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. త్వరగా ఆ రెండు గ్రామాల రోడ్లను మంజూరు చేసి పనులు ప్రారంభించాలని ఆ గ్రామస్తులు కోరుకుంటున్నారు. లేదంటే మండలంలో ఎంపీడీఓ కార్యాలయం ముందర దీక్ష చేపడతామని రత్నాపూర్ మల్గి గ్రామస్తులు ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, గౌతమ్, లాజర్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఏమ్రీ సార్ రోడ్ గట్ల అయిపోయింది.
ये क्या है, एमपीटीसी है, सरपंच है, दस साल हो गए, रोड सही नहीं, क्या नहीं कि क्या तो करो। रत्नापुर मलगी तक करे तो सही रहता है। छोटे छोटे बच्चे रहते गाड़ी पे, ऐसा पेड़ से रहते। हॉस्पिटल जाने के लिए कितनी तकलीफ हो रहा है हमारे को। सब जना है, दस साल से केसीआर करा, पहले हमारे सूरज शंकर साहब करे थे, जब से रोड है। क्या?
ठीक है ठीक है।
ರೋಡಿಗೆ ಏನ್ ಏನ್ ಮಾಡೋದು ರೋಡಿದ.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ న్యాల్కల్ మండల్ రత్నాపూర్ గ్రామం మల్లిగి నుంచి రత్నాపూర్ చాల్కి వెళ్ళే దారి చాలా ఘోరంగా అయిపోయింది. అసలు మాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. అసలు దీనికి ఎవ్వరు పట్టించుకోని నాయకుడు లేడు. సర్పంచులు, ఎంపీటీసీలు ఎవ్వరు పట్టించుకోకసలేరు. దీన్ని అసలు జనాలు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇంత ఘోరంగా అవుతుంది. డెలివరీ పేషెంట్లు పోవాలంటే ఇంకా బాధ అవుతుంది. జర దీనికి పది సంవత్సరాల కింద ఎంపీటీసీ పది సంవత్సరాల కింద మన సురేష్ షెట్కర్ గారు చేసిన రోడ్డు మళ్ళీ ఇప్పటి వరకు ఎవరు పట్టించుకోలేరు. ఇప్పుడైనా దీనికి ఎవరైనా పట్టించుకుంటే మనకు చాలా ముఖ్యంగా రోడ్డు వెళ్ళి ఇది మనకి వెళ్ళే దారి అంటే ఇది మెయిన్ మనకు బీదర్కు హాస్పిటల్ కానీ ఏదే కానీ వస్తువులు తెచ్చుకోవడానికి అయినా కానీ ఇదే దారికి వెళ్తాము. చాలా ఘోరంగా ఉంది. జర దయచేసి మా మీద కృప చూపించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మళ్ళీ లేదు.